Welcome back. హైదరాబాద్లో అనేక అక్రమ నిర్మాణాలున్నాయని BJP MLA Rajasingh hot comments చేశారు. ఢిల్లీలోని కోచింగ్ సెంటర్లో తెలంగాణ యువతి చనిపోయిందని, అందుకు కారణం అక్రమ నిర్మాణమే అన్నారు. తెలంగాణలో కూడా ఎలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అనుమతులు లేకుండానే చాలా కోచింగ్ సెంటర్లు రన్ చేస్తున్నారన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన చెప్పారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పై జీహెచ్ఎంసీ కమిషనర్ దృష్టి సారించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఢిల్లీలో ఏం జరిగింది మనం చూస్తున్నాం, కానీ మన తెలంగాణలో కూడా ఇట్లాంటి ఇల్లీగల్గా కోచింగ్ సెంటర్లు చాలా నడుస్తున్నాయి మన తెలంగాణలో. అదే మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు అక్కడ పోయి లక్షల దాంట్లో కానీ కోట్ల దాంట్లో కానీ డబ్బులు తిని అట్లాంటి కోచింగ్ సెంటర్లకి చూసి చూడకుండా ఆ విధంగా ఉంటున్నారు మన తెలంగాణలో. మన మున్సిపల్ కార్పొరేషన్ ఒక కరప్షన్ మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయింది. వేరే ఏరియాలో ఏం నడుస్తుందో తెలియదు, కానీ నా నియోజకవర్గంలో నేను చూపెడతా. ఒకవేళ మా ముఖ్యమంత్రి గారు నా ఎంబడి వస్తే, ఒకవేళ ఆయన దగ్గర టైం లేకపోతే ఆయన టీంని పంపించండి. నా దగ్గర ఇల్లీగల్గా పెద్ద పెద్ద కాంప్లెక్స్లు ఏ విధంగా కడుతున్నారు నేను చూపెడతా. ఒక్కొక్క కాంప్లెక్స్ ఇల్లీగల్గా కట్టి ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క అపార్ట్మెంట్ 5 కోట్ల రూపాయలు, 3 కోట్ల రూపాయలు ఆ విధంగా అమ్ముతున్నారు. అంటే ఒక్క బిల్డింగ్ అంటే 100 కోట్లకైనా కింద కాదు నా కాన్స్టిట్యున్సీలో నడుస్తున్న ఇల్లీగల్గా. దీనికి మేము చాలాసారి సిటీ టౌన్ ప్లానర్ అధికారులకి ఫోన్ చేసి చెప్పినాము, రైటింగ్లో కూడా ఇచ్చినాము, నో రెస్పాన్స్. ఎందుకంటే కింద నుంచి పై వరకు అందరు కుమ్మక్కైనారు దీంట్లో.